తమ కంపెనీ నుండి యాబై వేల టన్నుల స్టోన్ ను మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి తరలించారని సాయి బాలజీ స్పాంజ్ ఐరన్ అధినేత శ్రీమన్నారాయణ ఆరోపించారు దీని ద్వారా ముప్పై నుండి నలబై కోట్ల దోపిడీ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు కాపు రామచంద్రారెడ్డి దగ్గరే మెటీరియల్ కొనాలని ఒత్తిడి చేశారని అన్నారు తమ కంపెనీ కాలుష్య నిబంధనకు అనుగుణంగా ఉన్నా సరే తమపై అనవసర ఫిర్యాదులు చేస్తున్నారని ఆరోపించారు ప్రతిరోజు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు రైతులను రెచ్చగొట్టి తమను వేధిస్తున్నారని తెలిపారు తమపై సీబీఐ ఎంక్వైరీ రివేస్తే సహకరిస్తామని తెలిపారు కాపు రామచంద్రారెడ్డి ఒబులాపురం మైనింగ్ కంపెనీని నాశనం చేశారని ఆరోపించారు రేపటి నుండి తమ కాపు రామచంద్రరెడ్డి అవినీతిని బయటపెడతామని హెచ్చరించారు తమ రోడ్డుపై రావడానికి కాపు రామచంద్రారెడ్డి కారణమని తెలిపారు 15 సంవత్సరాల నుంచి డస్ట్ రాకుండా మేము కొన్ని వేల కోట్ల రూపాయలు టాక్సల్ ಕಟ್ಟాం గవర్నమెంట్కి గవర్నమెంట్ పరిధిలో పొల్యూషన్ నామ్స్ అన్ని మేము ఫాలో చేసి క్లియర్ కట్టగా మేము నడుపుతున్నాం ఇంతవరకు మాకు లోకల్ విలేజ్ దగ్గర నుంచి కానీ మాకు కానీ ఎటువంటి కంప్లైంట్ లేవు ఇప్పుడు కొత్తగా నేను బీజేపీలో వచ్చాను కూటమికి చెడ్డ పేరు వచ్చింది కూటమికి చెడ్డ పేరు వచ్చింది అని మాటకు ముందు మాటకి తర్వాత కూటమి కూటమి అని రోజు ఏదో ఒక డిస్టర్బెన్స్ చేసి ఐదు సంవత్సరాల తర్వాత మా క్వారీ నడుపుకోవటం కోసం ఇది ఎల్పిఎం నెంబర్ వన్ ఫార్టీ సెవెన్ ఓల్డ్ సర్వే నెంబర్ టూ నైంటీ ఫోర్లో మేము క్రషర్ పదిహేను రోజుల క్రితం ఇరవై రోజుల క్రితం కరెంటు తీసుకొని ఈ ఐదు సంవత్సరాల నుంచి బంద్ అయిందాన్ని రిపేర్ చేయడానికి మొదలు పెడితే గా కలెక్టర్లకి వాళ్ళకి వీళ్ళకి కంప్లైంట్లు ఇచ్చి ఆయన ఏదో డిపార్ట్మెంట్ అయినట్టుగా కంప్లైంట్లు ఇచ్చి నిన్న డిపార్ట్మెంట్ అందరినీ పంపించి ఏదేదో గందరగోళం చేసి చేశాడు నో ప్రాబ్లం మేము ట్యాక్స్ కట్టడానికి రెడీగా ఉన్నాం గవర్నమెంట్ పెనాల్టీలు కట్టడానికి రెడీగా ఉన్నాం ప్లస్ అదే విధంగా వాళ్ళకి కూడా రేపు మేము వాళ్ళ క్వారీలు వాళ్ళకి కూడా క్రషర్లు ఇవన్నీ చేస్తాం ఇతను టోటల్గా ప్రతి వ్యాపారం ఇసుక లిక్కర్ డీజిల్ ఇవన్నీ వ్యాపారాలు చేసి అందరికీ తెలుసు రెండు లక్షల ఓటర్ల మందికి తెలుసు ఇతని మీద చర్య తీసుకోకపోతే మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఇవాళ బీజేపీలో చేరాను ఇంకోటి చేరాను ఫస్ట్ అన్నం పెట్టిన ఓఎంసీ కంపెనీ నాశనం చేసేదాకా అతను టోటల్గా ట్యా ఈ ఎట్లా ట్యాక్స్ ఇది చేయాలి దానికంతా దురుద్దేశంతో వేరే వేరే ఉచిత సలహాలు ఇచ్చి ఆ కంపెనీని నాశనం చేసి లాయర్లకు కూడా ఢిల్లీ ఇవ్వమని చెప్పి డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా కేసులన్నీ ఓడిపోయి ఇవాళ ఓఎంసీ నమ్ముకొని మేము పది ప్లాంట్లు దాని దగ్గరలో పెట్టాం ఈ పదిహేను సంవత్సరాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ మేము కర్ణాటక గవర్నమెంట్లు కట్టాల్సి వచ్చింది మనం మన ఆంధ్రప్రదేశ్లో ఐరన్ గోరు మైనట్టు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో పది ఫ్యాక్టరీలు అట్టు పెట్టుకొని ఆ ట్యాక్స్ అంతా రెవెన్యూ లాస్ చేసుకొని ప్లస్ వాళ్ళని అంతా బదనాం చేసి అదైపోయింది వెంటనే కాంగ్రెస్లోకి చేరాడు ఆ కాంగ్రెస్ టోటల్గా నాశనం అయిపోయింది కాంగ్రెస్లోకి తర్వాత వైసీపీలోకి చేరాడు వైసీపీ కూడా మొత్తం నాశనం చేసి ఇప్పుడు నెక్స్ట్ బీజేపీలోకి వెళ్తున్నాడు ఈ విధంగా అందరినీ ప్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులను చేసి రోజు డిస్టర్బెన్స్ మేము ట్యాక్స్ పేయర్స్ మేము రాజకీయాలు చేసేవాళ్ళం కాదు మేమేమి ఇంకోటి చేసేవాళ్ళం కాదు మేము ఇండస్ట్రిస్ట్ మేము ప్రొడక్ట్ తయారు చేస్తాం ట్యాక్స్ కడతాం ఎంప్లాయ్మెంట్ ఇస్తాం రోజు ప్రతిరోజు డిస్టర్బ్ చేసి ప్రతిరోజు ఇదే పని ఆయనకేం పని లేకుండా మమ్మల్ని టోటల్గా డిస్టర్బ్ చేసి అన్ని ఇండస్ట్రీలకి అందరికీ డిస్టర్బ్ చేస్తున్నాడు సో ఇవాళ మేము వచ్చాము ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే ఇకన ఈ రోజు నుంచి ఆయనది ఏమేమి ఉండయో అన్నీ మేము గవర్నమెంట్కి చెప్తాం చంద్రబాబు నాయుడు గారు ఎవరిని తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదిలేదు లేదు సొంత పార్టీ వాళ్ళని కూడా వదిలేదు లేదు మాకు తెలుసు మేము క్లియర్ కట్గా విత్ ఎవిడెన్స్ ఇస్తాం రోజు రేపటి నుంచి వాళ్ళ క్వారీలు వాళ్ళ వ్యవహారాలు ఇది సంపాదించిన రెండు వందల కోట్ల రూపాయలు మోసం చేసి సంపాదించిందని గవర్నమెంట్ కక్కిస్తాం ఇవన్నీ కూడా మీకు మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం వీళ్ళది అరాచకం రోజు రోజుకి మితిమెరిపోతుంది దీన్ని అడ్డుకట్టాలి ఈయన జన్మలో డెవలప్మెంట్ అనేది ఒక్కట లేదు టోటల్గా డెవలప్మెంట్ నిల్లు కలెక్షన్ ఫుల్ ఒక్క టికెట్ మీద మూడు సినిమాలు చూపించారు మాకు కొడుకు కుటుంబ సభ్యులు ఈయన మొత్తం కలెక్షన్ చేసింది అందరు వస్తారు ఈ రోజు నేను యాభై వేల టన్నులు నాది తీసుకెళ్లిన రోజున పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇవ్వకపోతే తీసుకోలేదు ఈ రోజు నేను కంప్లైంట్ ఇస్తాను ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది కంప్లీట్ అందరూ కంప్లైంట్లు ఇస్తారు ఇచ్చింది ఏందని అన్ని బయటకు వస్తాయి ఆయన అనవసరంగా ఇదంతా పెద్ద రాద్దాంతం చేసి టోటల్గా ఇండస్ట్రీ వాళ్ళందరినీ డిస్టర్బెన్స్ చేసి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదు ఏం లేదు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మీరు డెవలప్ చేయండి ట్యాక్సులు కట్టండి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి అని చెప్పి భోజనాలు పెట్టి దందాలు ఇవన్నీ ఏం వద్దు మాకు ఈ పాత గవర్నమెంట్ని చూశారు మమ్మల్ని చూశారు ఆయన ఒక ఎంపీ ఎమ్మెల్యే మినిస్టర్ ఆయన ఏమి ఇట్లాంటివన్నీ ఎప్పుడు మేము చూడాలా ఏ గవర్నమెంట్లో చూడలే ఈ గవర్నమెంట్ కాదు ఏ గవర్నమెంట్లో కూడా మేము ఇట్లా చూడాల టోటల్గా మమ్మల్ని అందరినీ నాశనం చేసి వదిలిపెట్టి మమ్మల్ని మీద ఇప్పుడు అనవసరంగా మళ్ళా కేసులు ఏమి లేదు అది లేదు ఇది లేదు ఈయనకెందుకు ప్ర ప్రతి ఇండస్ట్రీకి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది ఆ డిపార్ట్మెంట్ విల్ టేక్ కేర్ ఎవ్రీథింగ్ ఈయనకి ఎందుకు ఈయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంది ప్రతిరోజు ప్రతిరోజు కలెక్టర్ కంప్లైంట్ ఇవ్వటం నలుగురు పోరగాలను పంపించటం పొల్యూషన్ వచ్చింది పొల్యూషన్ వచ్చింది పొల్యూషన్ వస్తే పదిహేను సంవత్సరాల నుంచి ఎట్లా ఇండస్ట్రీలు నడుస్తాయి పదిహేను సంవత్సరాల నుంచి కంప్లైంట్లు ఇప్పుడు ఎందుకు వస్తాయి సో ఈ లోకల్ ఫార్మర్స్ని ఎవరినో ఒకళ్ళో ఇద్దరినో పట్టుకొని ఆ వైసీపీ అని పెట్టుకొని రోజు డైలీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళటం అది ఒక డ్యూటీగా పెట్టుకొని డబ్బులు కలెక్ట్ చేయాలని ఈ విధంగా ఇక్కడ జరిగేది లేదు అది వైసీపీ గవర్నమెంట్లో జరిగింది మేము ఆ రోజు ఏమీ చేయలేని పరిస్థితి ఈ రోజు మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది బికాస్ ఆఫ్ రామచంద్రారెడ్డి